దావీదు జీవితానికి వస్తారా? దావీదు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశాలన్నీ నెరవేర్చాడు, నా కోసం సేవ చేశాడు, నా కోసం కీర్తనలు రాశాడు, నా కోసం కట్టబోయే మందిరానికి తన బ్రతుకు కాలంలో బంగారము, వెండి, ఆస్తులన్నీ సమకూర్చి వెళ్ళిపోయాడు. ఏమంటే దావీదు అనగానే దేవుడి కోసం చేసిన క్రియలు అవే దావీదుకి క్రెడిబిలిటీ. నీ పేరెత్తితే దేవుడికి ఏమి వినపడుతున్నాయి? ఒక్కసారి ఆలోచించు. ఏ క్రియ వినపడింది? అసలు ఎందులో నువ్వు ఉన్నావు దేవుడి పనుల్లో? ఇంతకాలం మనల్ని మోసభక్తిలో ఉంచారండి, మూఢభక్తిలో ఉంచారండి. ప్రభు నమ్ముకోండి, గుడికి వెళ్ళి రండి, ప్రార్థన చేసుకోండి, పరలోకి వెళ్ళిపోతారు, దేవుడు మిమ్మల్ని మెచ్చుతాడు. కాదండి, అది సరిపోతుంది. జస్ట్ అది నీ భక్తి జీవితానికి మొట్టమొదటి మెట్టది. దేవుడు నా మొర వినటం లేదంటే నాలో ఏదో దేవుడికి నచ్చనిది ఉన్నది, నచ్చని గుణం ఏదో దేవుడిలో నాలో కనబడిపోతుంది, అందుకే దేవుడు నాకు సహాయం చేయటం లేదు, అందుకే నన్ను ప్రమాదాల్లో నుండి కాపాడటం లేదు, అందుకే మా కుటుంబ పరిస్థితి బాగోటం లేదు, అందుకే నా కుటుంబంలో ఎవరు మారు మనసు పొందలేకపోతున్నారు, మారటం లేదంటే నేను ఎక్కడో దేవుడికి నచ్చటం లేదు. ఎవరిలో ఉంటుంది కలత? యేసుక్రీస్తుల వారు మన కోసం ప్రాణం పెట్టిన తర్వాత కూడా మనం దేవుడి కోసం అంత భక్తిలో బ్రతకలేకపోతున్నాం. వాటికేం పెట్టాడండి దేవుడు? ఏమీ పెట్టకపోయినా జస్ట్ జన్మనిచ్చాడు, మమ్మల్ని పుట్టించాడు అన్న కృతజ్ఞతతో దేవుడు చచ్చిపోమంటే చచ్చిపోతున్నాయి. ఏమంటే నిజంగానండి, జీవులకి ఎక్కువ చేశాడా దేవుడు, మనకి ఎక్కువ చేశాడంటే మనకి ఎక్కువ కదండి. ఇప్పుడు చెప్పండి, సృష్టి ఎరిగిందా కరెక్ట్గా దేవుణ్ణి? మనం ఎరిగామా? సృష్టికర్తను ఎరిగిన సృష్టి ఎరగని మనిషి. కరెక్ట్గా ఉందా టైటిల్?